Welcome back to Colours of Rainbow cooking and craft. అందరికీ నమస్తే అండి, నేను మీ అర్చన. మన తెలుగువారి పండగైన నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది షడ్రుచులతో కలిగిన ఉగాది పచ్చడి. ఈ ఉగాదిలో మనకి తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఇలా షడ్రుచోపేతమైన రసాలతో కలిగి ఉంటుంది. మరి షడ్రుచులతో కలిగిన ఉగాది పచ్చడిని మీరు కూడా ట్రై చేసేయండి. మరి దీనికి ముందుగా మనకి కావాల్సింది వేప పూత అండి. మనకి ఇలాగా ఒక కొమ్మలు విరుచుకుని దాంట్లో ఉన్న వేప పువ్వుని ఇలా తీసుకుని వీటిలో మొగ్గలు కాకుండా అలా వీడియోలో చూపించిన విధంగా ఆ ఫ్లవర్స్ని విడివిడిగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తీసుకున్న తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని ఈ ఫ్లవర్స్లో ఉన్న పెటల్స్ మాత్రమే మనం దీనికి యూజ్ చేస్తామండి. కొందరు అలా డైరెక్ట్గా పువ్వు కూడా వేస్తారు, కానీ కాస్త అంత చేదుగా లేకుండా ఇలా తీసుకోవడం వల్ల ఆ రేకులు మాత్రం మనకి దేనికది విడిగా వస్తాయండి. దాంట్లో మొగ్గలు మనం తీసి పక్కన పెట్టి వీడియోలో చూపించిన విధంగా ప్లేట్ని ఇలా కాస్త ఎగరేస్తూ ఉంటే దేనికది వచ్చేస్తూ ఉంటాయి. అలాగా వాటిని పువ్వులన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా కలెక్ట్ చేసి పెట్టుకున్న వేప పువ్వును కూడా వేసుకోవాలి. అలాగే మనకి కొత్త సాల్ట్ అమ్ముతాకు వస్తూ ఉంటారు కదండి, రాక్ సాల్ట్ని యాడ్ చేసుకుని కొత్త మిరపకాయలతో వచ్చిన కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ కారం బదులు మనం పెప్పర్ కూడా తీసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండుని తీసుకుని బాగా చిక్కగా గుజ్జులాగా తయారు చేసుకుని చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మామిడికాయల సీజన్ వచ్చింది కదా, మామిడికాయను కూడా వగరు కోసం కొంచెం తయారవ్వకుండా పిండిలాగా ఉన్నదాన్ని తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి 6 రకాల షడ్రుచులన్నీ కూడా కలిసిపోయి మనకి ఉగాది పచ్చడి అనేది రెడీ అయిపోయింది. పైన కాస్త గార్నిష్ కోసం వేయించిన శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఈ సంవత్సరాది పండగకి పొయ్యి వెలిగించకుండా అన్నీ నేచురల్గా దొరికే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి.